మీపై ఎవరైనా తప్పుడు కేసు పెట్టినా, తప్పుడు సాక్ష్యం చెప్పినా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఉపయోగపడే ఫోర్ ఇండియన్ ఐపీసీ సెక్షన్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. I P C section two hundred and eleven, తప్పుడు కేసు నమోదు చేయడం. మీపై కక్ష ఉన్నవారు ఎవరైనా మీరు ఏ తప్పు చేయకపోయినా మీపై కేసు నమోదు చేయడం చట్టరీత్యా నేరం. ఈ తప్పు చేసిన వారికి రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా కూడా పడుతుంది. I P C section one ninety one, కోర్టులో సాక్ష్యం చెప్పాల్సిన వ్యక్తి నిజానికి బదులుగా తప్పుడు సాక్ష్యం చెప్తే, అతను చెప్పిన సాక్ష్యం తప్పుడుదని ప్రూవ్ అయితే అతనిపై ఈ చట్టం కింద కేసు నమోదవుతుంది. ఈ తప్పు చేసిన వారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా కూడా పడుతుంది. I P C section two nought three, తప్పుడు సమాచారం ఇచ్చి నిజమైన నేరాన్ని కప్పిపుచ్చడం. ఫర్ ఎగ్జాంపుల్, మీ బంధువు మీకు తెలిసిన అతను హత్య చేయడం మీరు చూశారు. అయినా సరే అది క్రైమ్ అని తెలిసి కూడా మీరు ఆ తప్పును కప్పిపుచ్చడానికి తప్పుడు సమాచారం పోలీసులకు కానీ కోర్టుకు కానీ ఇచ్చినట్టయితే అది చట్టరీత్యా నేరం. ఈ తప్పు చేసిన వారికి రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఫైన్ కూడా పడుతుంది. I P C section one eighty two, తప్పుడు సమాచారం ఇచ్చి అధికారులను తప్పుదారి పట్టించడం. ఫర్ ఎగ్జాంపుల్, పోలీసులకు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ తప్పుడు సమాచారం ఇచ్చి వారిని ఇబ్బంది పెట్టడం నేరం. ఈ తప్పు చేసిన వారికి ఆరు నెలలు జైలు శిక్ష మరియు జరిమానా కూడా పడుతుంది. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.